విజన్ అయింది, అమలు చేసింది రాజశేఖర రెడ్డి.
హుహు. హ్మ్.
ఒరిజినల్గా చెప్పాలంటే వారసత్వం రాజశేఖర రెడ్డి తీసుకున్నట్టు అనమాట, చంద్రబాబు వారసత్వం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇకపోతే అసలు పాయింట్ ఆయన ఆలోచన కరెక్టే.
హ్మ్.
అయితే విజన్ అనేది ఒక సర్కిల్ చుట్టూతోనే తిరిగాం మనం.
అదే. అవును. హ్మ్.
డాక్టర్ are engineer లేకపోతే పిల్లడు చదవడం దండగా, బతకడం దండగా అనే స్టేజ్లోకి తీసుకెళ్ళిపోయాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని పర్యవసానం ఇవాళ రోజున మిగతా వర్గాలు ఎవడూ దొరకట్ల మనకి.
హ్మ్. హ్మ్.
ఇదివరకటి రోజులు ఐటీఐ, పాలిటెక్నిక్, తర్వాత అకౌంటెన్సీ అన్నీ ఉండే, ఇప్పుడు అవన్నీ పోయినాయి.
అవును. అవన్నీ ఉండే. అవన్నీ ఉండే. అవును. హ్మ్.
కాబట్టి విజన్ ఈసారి రూపొందించేటప్పుడైనా అన్ని వర్గాలని కలపనీయండి.
హ్మ్. హ్మ్.
ఓన్లీ ఇది కాదు, ఓన్లీ ఇంజనీరింగ్ డాక్టర్ తప్పించి మిగతా అది బతకడానికి పనికిరారని కాకుండా అది మంచి ఉద్దేశమే.
హ్మ్.
ఇప్పుడు మనం ఒక రూట్లో ఆలోచిస్తాం. ఇప్పుడు ఒకసారి వ్యవసాయ ఇది చేసాం మనం, దాన్ని ఏమంటాము, ప్రణాళికలు.
హ్మ్. హ్మ్.
మొదటిది వ్యవసాయం, రెండోది పరిశ్రమల ప్రణాళిక, మూడోది వచ్చేటప్పటికి మిక్స్డ్ ఎకానమీ అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండింటిది కలిపి అగ్రికల్చర్ ఇండస్ట్రియల్ 50-50 ఆప్షన్ తెచ్చారు.
అవును.
అట్లా ప్రణాళికల్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రయారిటీ పెట్టుకున్నారు. ఈయన ప్రయారిటీ ఆ రోజున ఇంజనీరింగ్ మెడికల్, ఆయనతో అక్కడితో ఆయన దిగిపోయారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అది కొనసాగుతూ వచ్చింది.
హ్మ్.
అలా కాకుండా ఇప్పుడు టోటల్ ఆల్ సెక్షన్స్ అన్నటువంటిది రావాలా. రెండవది, సంపద ఒక వర్గం దగ్గర కేంద్రీకృతం కాకూడదు. అంటే నేను ఇక్కడ కులం చెప్పట్లా, డబ్బు ఉన్నవాడే ధనవంతుడైతే ఈ అవకాశాలు ఒక సెక్షనే పొందితే ఏమైంది, తెలంగాణ విడిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
సంపద కేంద్రీకృతం అయితే తెలంగాణ విడిపోయింది.
అవును. హ్మ్.
నష్టపోయింది ఎవరు?
అవును.
ఆంధ్రులు.
హ్మ్.
కాబట్టి కేంద్రీకృతం విజన్.